దేవునికి మహిమ కలుగును గాక. దేవదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 2వ వచనం మనం చూస్తే, నేను యేసుక్రీస్తు అను, దేవునికి స్తోత్రం, యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య ఎరగకుందునని నిశ్చయించుకుంటుని. దేవునికి స్తోత్రం. ఖాళీ మనం సువార్త దేవుడి కొరకు, నిన్న చనిపోయిండు, ఈరోజు లేచిండు, రేపు తిరిగి వస్తాడు. అదే సువార్త. దేవునికి మహిమ కలుగును గాక. నీ కొరకు ఆయన రక్తం కార్చిండు, నీ కొరకు ఆయన సిలువెక్కిండు. అదే సువార్త. మనం ఏదైనా bible ఓపెన్ చేసి వాళ్ళకి ప్రసంగాలన్నీ చెప్పాల్సింది లేదు. కానీ నీ ద్వారా సువార్త ప్రకటింపబడాలి. నువ్వు క్రీస్తును ప్రకటించాలి. క్రీస్తు నీ ద్వారా మహిమపరచబడాలి. దేవునికి మహిమ కలుగును గాక. యేసు క్రీస్తు తప్ప వేరేది నీ దగ్గర ఏది కనబడద్దు. అది దేవునికి మహిమ కలుగును గాక. నీలో ఉండే ప్రతి విషయము క్రీస్తుకు మాదిరిగానే ఉండాలి. క్రీస్తుని చూపించాలి. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు లేకుండా ఏది కూడా మన దగ్గర పనిచేస్తే అది సాతాను శక్తులే. దేవునికి మహిమ కలుగును గాక. మూడవ వచనం చూద్దాం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం. మరియు బలహీనతలతోనూ భయంతోనూ ఎంతో వణుకుతోనూ మీ యొద్ద ఉంటిని. మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకొని ఉండవలెనని నేను మాట్లాడినను, సువార్త ప్రకటించినను, జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వినియోగించి తిని. పౌలు భక్తుడు చెప్తుండు, నేను సువార్త తీయ తీయ మాట మీరు నమ్ముకోండి, మీరు చాలా బ్లెస్ అయిపోతారు. మీరు నమ్ముకోండి, మీకు డబ్బులు వస్తాయి. మీరు నమ్ముకోండి, కారు వస్తుంది. నమ్ముకోండి, ఇల్లు వస్తుంది. అట్లా తీయ తీయ మాటలు నేను ఏం చెప్పను. దేవుడికి స్తోత్రం. కళాఖండిగా నువ్వు నమ్ముకుంటే రక్షణ పొందుకుంటావు. నీవు నమ్ముకుంటే పరలోక రాజ్యం నీది. నీవు క్రీస్తు ప్రభుని నమ్ముకుంటే నీ జీవితము ఫలభరితమైన జీవితం. నిత్యత్వంలో నువ్వు జీవిస్తావు. యుగ యుగాలు తరతరాలు నీ తరాలు ఉంటాయి. నువ్వు క్రీస్తు ప్రభుని అంగీకరించాలి. క్రీస్తు ప్రభు నీ జీవితంలోనికి రావాలి అంటే నేను ఎక్కడ కూడా ఎవరికి తీయటి మాటలను ఉపయోగించనని పౌలు భక్తుడు చెప్తున్నాడు. తీయటి మాటలు ఏం చేస్తాయి? నవ్వి మోసం చేస్తారు. నవ్విన వాళ్ళు, దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. నవ్వు చాలా విధాల చేటు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నవ్వు మన జీవితాలకి చాలా భయంకరమైన పరిస్థితులను తీసుకొస్తుంది. కానీ దేవాది దేవుడు అంటాడు, నీ నోటి నుండా నవ్వు కలగజేస్తా. ఆయన నవ్వు రక్షణార్థమైన నవ్వు, సువార్తకరమైన నవ్వు, ఆయన పరిశుద్ధమైన నవ్వు, ఆయన ప్రేమ కలిగిన నవ్వు నీ నా జీవితంలో పనిచేయనుగాక. హల్లెలూయా. తండ్రి యేసానికి స్తోత్రాలు. గొప్పది అద్భుతకర ఆశ్చర్యకారాలు చేస్తున్న తండ్రి, నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించు, కృప దయచేయి, మహిమతో నింపు, అన్ని రంగాలు ఆశీర్వదించండి. అబ్రహాం సంతానంగా నిలబెట్టండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.